జగన్కు ప్రజా సమస్యలు, వారి గోడు ఏమాత్రం పట్టదు. గత ఐదేళ్లు ప్రజలను పట్టించుకోని కారణంగానే వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమైంది. ఓడిపోయిన తర్వాత కూడా జగన్ తీరు మారడం లేదు. జగన్ రాష్ట్ర ప్రజల పట్ల తనకున్న సంకుచిత స్వభావాన్ని, లెక్కలేని తనాన్ని, చిన్నచూపును మరోసారి బయటపెట్టుకున్నాడు. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పే జగన్మోహన్ రెడ్డి నేడు ఆయా సామాజిక వర్గాలు కష్టాల్లో ఉంటే కనీస సాయం అందించడానికి కూడా ముందుకు రావడం లేదు. కేవలం ఎన్నికల్లో ఓట్లు రాబట్టుకునేందుకు, అధికారాన్ని నిలబెట్టుకునేందుకు తప్ప ఆయా సామాజిక వర్గాలపై జగన్కు ఉన్న చిత్తశుద్ధి ఏంటో నేడు మరోసారి నిరూపితమైంది. విజయవాడ నగరం ఊహించని విపత్తుల వల్ల తీవ్రంగా నష్టపోయి సాయం కోసం ఎదురుచూస్తుంటే ఏమాత్రం పట్టించుకోకుండా బెంగళూరుకు వెళ్లిపోయిన జగన్ దాడులు, దౌర్జన్యాలు, అవినీతి చేసి జైలుకు వెళ్లిన తన పార్టీ నేతలను పరామర్శించేందుకు మాత్రం ఎక్కడున్నా ఎగరేసుకుంటూ వెళ్తున్నారు. విపత్తు వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజల కంటే ప్రజలను చంపేందుకు కుట్ర చేసిన తన సన్నిహితుడు తెలుగుదేశం పార్టీపై కుట్రపూరిత దాడికి ఆద్యుడు అయినటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్ను జైల్లో పరామర్శించడమే జగన్కు ముఖ్యమైపోయింది. కృష్ణానదికి గతంలో ఎన్నడూ రానంత వరద పదకొండు పాయింట్ నాలుగు ఏడు లక్షల క్యూసెక్కులు వచ్చింది. ఈ వరద ప్రవాహం వల్ల ప్రకాశం బ్యారేజీపై రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగింది. ఇలాంటి తరుణంలో నందిగం సురేష్ తన అనుచరులకు సంబంధించిన లైసెన్సులు లేని ఐరన్ బోట్లతో ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టించి బ్యారేజీని పడగొట్టే కుట్రకు తెరలేపాడు. నాలుగు బోట్లు నందిగం సురేష్, వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం అనుచరులు కోమటి రామ్మోహన్, వక్కలగడ్డ ఉషాద్రిలకు చెందినవేనని పోలీసులు విచారణలో నిర్ధారించారు. నందిగం సురేష్, తలశిల రఘురాం చేసిన కుట్ర ఫలించి ఉంటే విజయవాడ మొత్తం మునిగిపోయి వేలాది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఉండేవి. ఆ బోట్లు కౌంటర్ వేటు దిమ్మలను బలంగా ఢీకొట్టడంతో అవి సగానికి విరిగిపోయాయి. దీంతో వాటిని సరిచేసేందుకు మరింతగా శ్రమించాల్సి వచ్చింది. విపత్తులో నష్టపోయి రోడ్డున పడిన ప్రజలను గాలి కొదిలేసి ప్రజల ప్రాణాలు తీయాలని చూసిన హంతకుడిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి పరుగు పరుగున జైల్లో ములాఖతుకు వెళ్లడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. జగన్ జైలు పరామర్శలను చూసి అంతా నవ్వుకుంటున్నారు. అప్పట్లో అమరావతి పర్యటనకు వెళ్లిన chandrababuపై వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడి వెనుక నందిగం సురేష్ కీలక పాత్ర పోషించాడు. chandrababuను చంపాలని కుట్ర చేశాడు. ఐదేళ్ల వైసీపీ పాలనలో నందిగం సురేష్ కృష్ణానదిని కొల్లగొట్టి వందల కోట్లు అక్రమంగా సంపాదించాడు. రాజధాని ప్రాంతంలో పనుల నిమిత్తం కాంట్రాక్టర్లు తెచ్చుకున్న ఇసుక, కంకర, ఐరన్, ఇతర మెటీరియల్ను నందిగం సురేష్ దోచుకున్నారనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. అంతేకాదు, అక్రమంగా మట్టి తవ్వకాలు చేస్తున్నారని అడ్డుకున్న రైతులను జేసీబీలతో తొక్కించేయండని బెదిరింపులకు గురిచేశారు. ముఖ్యమంత్రి chandrababu నివాసంపై దాడి ఘటనలో కూడా నందిగం సురేష్ కీలక పాత్ర పోషించాడు. అక్రమంగా సంపాదించిన డబ్బుతో ఉద్దండరాయుని పాలెంలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా భవనం నిర్మించాడు. దీనిపై నోటీసులు ఇచ్చిన అధికారులపై కూడా నందిగం సురేష్ తన అనుచరులు బెదిరింపులకు గురిచేశారు. నందిగం సురేష్ తన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అక్రమంగా ఇసుకను తరలిస్తుంటే పల్నాడు జిల్లా లేమల్లె గ్రామస్తులు అడ్డుకోగా లారీలతో తొక్కించి చంపేస్తానని సురేష్ అనుచరులు బెదిరించారు. అంతేకాదు, నాడు అధికారాన్ని అడ్డుపెట్టుకుని తన ఇంటికి సంబంధించిన విద్యుత్ బకాయిలను దాదాపు నాలుగేళ్లుగా బకాయిలు పెట్టాడు నందిగం. బకాయిలు రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలకు చేరడంతో విద్యుత్ శాఖ అధికారులు సురేష్కు నోటీసులిచ్చారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో నందిగం సురేష్ తమ్ముడు ప్రభుదాస్ అక్రమంగా ఇసుక తరలిస్తూ పోలీసులకు పట్టుబడి అరెస్టయ్యాడు. డమ్మీ చెక్కులతో ఓ వ్యక్తిని మోసం చేశారు. మూడు రాజధానులను వ్యతిరేకించారనే కారణంతో అమరావతిలో బీజేపీ నేతలపై నందిగం సురేష్ అనుచరులు దాడికి పాల్పడ్డారు. ఇంతటి నేర చరిత్ర ఉన్న నందిగం సురేష్ జగన్కు కీలకమైపోయాడు. కానీ బుడమేరు వరద, ఉత్తరాంధ్ర వరదల్లో నష్టపోయిన ప్రజల కష్టాలేవీ జగన్మోహన్ రెడ్డికి పట్టడం లేదు. ప్రజలను ఆదుకుని వారి వెన్నంటి నిలిచి పది రోజులుగా ఇంటిని వదిలిపెట్టి కలెక్టర్ కార్యాలయంలోనే ఉంటూ సేవలందించిన ముఖ్యమంత్రి నారా chandrababuపై జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తున్నాడు. ఇలాంటి జగన్ కుట్రలు, అవినీతి పరులు, నేర చరిత్ర కలిగిన దుర్మార్గులను చూసి ప్రజలు చీదరించుకుంటున్నారు.